దెందులూరులో కుల రాజకీయాలు చేస్తున్నారంటూ వైసీపీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి తీరుపై దళిత నాయకులు భగ్గుమన్నారు. చేతనైతే రాజకీయం చెయ్యి, అంతేగాని తమ దళిత బిడ్డలను పావులుగా చేసి కుల రాజకీయం చేస్తానంటే మాత్రం సహించేది లేదని అబ్బయ్య చౌదరిని హెచ్చరించారు. దెందులూరులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పలువురు దళిత సంఘాల నాయకులు మాట్లాడుతూ గెలిచే ప్రసక్తే లేకపోవడంతో వైసీపీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మరోసారి కుల రాజకీయాలు ఆడుతున్నారని ఆరోపించారు. అబ్బయ్య చౌదరి అక్రమాలు మొత్తం బయటపడడంతో ఎన్నికల వేళ ప్రజల దృష్టి మరల్చడానికి దళిత సోదరులను పావులుగా వాడుకుంటున్నారని అన్నారు. దెందులూరులో ఏం జరిగినా తమ దళిత సోదరులను అడ్డం పెట్టుకుని అబ్బయ్య చౌదరి తన పబ్బం గడుపుకుంటున్నారని ధ్వజమెత్తారు. దమ్ము ధైర్యం ఉంటే చింతమనేని ప్రభాకర్తో నేరుగా రాజకీయం చేసి పోరాడాలని హితవు పలికారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడిది రిత్వి, మాది దెందులూరు నియోజకవర్గం. ఈరోజు మీ ముందు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక రెండు రోజుల నుంచి చింతమనేని ప్రభాకర్ గారి మీద దళిత ద్రోహి, దళిత వ్యతిరేకి, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దళిత ద్రోహి, దళిత వ్యతిరేకి అని దెందులూరు ప్రస్తుత ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడున్న వాళ్ళందరూ దళితులే, కేవలం ఈ ప్రభుత్వంలోనే దగాపడ్డ దళితులు. ఈ విషయం ఇప్పుడే ఎందుకు గుర్తొచ్చింది అబ్బయ్య చౌదరి గారి కంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన గెలిచే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఒక్క మంచి పని కూడా చేయలేదు ఆయన. ఎక్కడ విషయం జరిగిందంటే, ఈ ఇప్పుడు మొన్న ఆర్టికల్ వచ్చింది, దెందులూరులో అబ్బయ్య చౌదరి గారి దందాలూరు అని చెప్పి పెద్ద ఆర్టికల్ వచ్చింది. ఈ అవినీతి, కొల్లేరులో అక్రమాలు, అలాగే మైనింగ్ అక్రమాలు, ఈ విషయాలన్నీ ఎక్కడ బయటపడతాయో, ఈ విషయం బయటికి రాకుండా చేయడానికి పన్నిన పన్నాగం. ఆ పన్నాగానికి ఆయన వాడుకునే పావులు ఎవరంటే ఆయన భుజం మోసే దళితులు. ఎవరైతే ఆయన్ని మెజారిటీతో గెలిపించారో ఆ దళితుల్నే ఈ వాడుకుంటున్నారు. మీరు ఇంకో విషయం ఏంటంటే, దెందులూరులో ఏ విషయం జరిగినా అక్కడ కేవలం మా ఎస్సీ సహోదరుల్ని అడ్డం పెట్టుకుని కావాలని వాళ్ళని ప్రలోభ పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి, మీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే అబ్బయ్య చౌదరి గారు మీకు స్ట్రైట్గా ఒక విషయం చెప్తాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే చింతమనేని ప్రభాకర్ గారి ఇల్లు మీకు తెలుసు, మీకు ఏదైనా ఉంటే స్ట్రైట్గా వాళ్ళతో వెళ్ళి కొట్లాడండి. ప్రజాస్వామ్యంలో ఎవరు ఏదైనా చేసుకోవచ్చు. అంతేగాని ప్రతిదానికి మా ఎస్సీ సహోదరులను అడ్డం పెట్టుకుని మీరు నీచ రాజకీయాలు చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఏదో అన్నారని చెప్పి మొత్తం ట్రోల్ చేసి గెలిచే ప్రసక్తి ఇప్పుడు లేదు. మళ్ళీ అదే విషయం చేసి మేము అలాగే గెలుస్తాం, మేము అలాగే చేస్తాం అంటే నమ్మే పరిస్థితుల్లో ఎస్సీ సహోదరులు ఎవరో ఎవరో సిద్ధంగా లేరు. మీకు
పార్టీ నుండి అధికారం లేని పార్టీలోకి రావడం జరిగింది.
దృష్టిలో తీసుకుని ఎస్సీల్ని ఏదో చెందారు, ఏదో కొట్టారు, ఏదో తిట్టారని దాన్ని హైలైట్ చేసుకుని మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలుపు పొందడం కోసం వాళ్ళు ఎన్నో అపనిందలు ఆరోహణలు చేసి గెలవాలని చూస్తున్నారు. మన చింతమనేని ప్రభాకరరావు గారికి బీఫామ్ పట్టా ఇవ్వకముందు నామినేషను, ఇచ్చిన తర్వాత నామినేషను చూసి సీట్ వచ్చిందా లేదా అంటే ఈయన సీట్ వస్తే ఆయన గెలుస్తాడు, రాకపోయినా ఆయన గెలుస్తాడు అనే భయంతో దాన్ని హైలైట్ చేసుకున్నారు. ఆ వచ్చిన జనం అందరూ ప్రత్యక్షంగా ఓట్లు వేసేవాళ్ళే. పక్కాగా అధికారంలో ఉన్న పార్టీలో నుండి కూడా వచ్చారంటే అందరికీ అన్యాయం జరిగింది. ఎందుకంటే
ఎస్సీ ఓటు బ్యాంకులో సుమారు గత ఎన్నికల్లో మూడు వేలు ఓటు ఈ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారికి వేసి భుజాలను ఎక్కించుకుని ఆయన గెలిపించడం జరిగింది. ఈరోజు ఐదు సంవత్సరాలైనా సరే ఎస్సీ ఫిషర్మెన్ సొసైటీలో కనీసం ఒక్క పేరు ఎక్కించకుండా ఒక్క పేరు ఎక్కించకుండా ఈ ఎస్సీ సొసైటీలో ఉన్న ఎస్సీ సోదరులందరినీ మోసం చేసింది నువ్వు కాదా అని నేను అడుగుతున్నా.